Welcome back. నిత్యావసర వస్తువుల్లో ఒక్కటైన వంట నూనె ధరలు క్రమంగా పెరిగిపోతున్నాయి. నెల రోజుల వ్యవధిలోనే లీటర్పై ఏకంగా 25 రూపాయల మేర పెరిగింది. ప్రభుత్వాలు ఏవైనా సామాన్యులకు ధరల తాకిడి తప్పట్లేదని వినియోగదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము తయారు చేసే నూనెల ధరలు పెరగడం లేదని, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే ఆయిల్ రేట్లు మాత్రమే పెరుగుతున్నాయని వారు స్పష్టం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఆయిల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గత 2-3 రోజుల నుంచి కూడా ఊహించని విధంగా నూనె ధర అయితే పై పైకి ఎగబాకుతోంది. ఇదే నేపథ్యంలో మరోవైపు చాలా ప్రాంతాల్లో కూడా ఆయిల్ని వ్యాపారస్తులు బ్లాక్ చేస్తారన్నటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతం మనం కర్నూలు నగరంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నాం. కర్నూలు ఆయిల్స్కి సంబంధించినటువంటి హోల్సేల్ మార్కెట్ అయితే ఉంది. కంటిన్యూగా నగరంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి హోల్సేల్గా ఈ ఆయిల్ అనేది కూడా తీసుకొని వెళ్తుంటారు. మరి ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, గతానికి ఇప్పుడు ఎటువంటి తేడా ఉందో తెలుసుకునే ప్రయత్నం కూడా ఒకసారి చేద్దాం. వినియోగదారులు ప్రస్తుతం అంతా ఉన్నారు. మీరు చెప్పండి, ఈరోజు ఆయిల్ తీసుకెళ్తున్నారు, ఎలా ఉంది గతానికి ఇప్పుడు?
అప్పుడు 98, 98, 99, 100 ఉందండి. ఇప్పుడు 127 ఉందండి లీటర్.
అంటే ఒక లీటర్ కిలోనా?
ఒక లీటర్ లీటర్ ఇప్పుడు 127 ఉంది.
లీటర్ ఎంత ఉంది?
ఇంతకుముందు 98, 99, 100 లోపల ఉండాలి.
అంటే మీరు ప్రతి నెల కూడా మామూలుగా ఇది ఎన్ని కిలోల డబ్బా, ఇది ఎన్ని లీటర్లది?
15 కిలోలు.
15 లీటర్లు. అంటే గతంలో ఎంత పడేది, ఇప్పుడు ఎంత పడింది?
గతంలో 1500 లోపల ఉన్నది.
ఓకే,
ఇప్పుడు 1890 రూపాయలు, 1900 దగ్గర దగ్గర ఉంది. ఇప్పుడు కేంద్రం వాళ్ళు పెంచినందుకు మనకు పెంచినారు.
అంటే మనకు మాత్రము లాస్ట్ టైంకి ఈ టైంకి ఒక 400 మాత్రం బడ్డన్ అదనంగా పడినట్లే.
పడింది బడ్డన్ అయితే అదనంగా పడింది 400 అయితే. చాలా కష్టం కదా 127 అంటే కూడా.
మీరు అడిగారా ఏమన్నా ఇక్కడ ఇంత రేట్ ఎందుకు ఉంది అనేది?
ఇక్కడేం అడగలే, అడిగితే అక్కడ పెరిగింది ఇక్కడ ఇచ్చింది పెరిగింది అని అంటున్నారు వాళ్ళు.
సో మొత్తానికి మాత్రము ఇక్కడ వినియోగదారులు అయితే అంటే గతంలో ప్రతి నెల నెల వచ్చి ఇక్కడ హోల్సేల్గా కొనడం అయితే గతానికి తీసుకునేది ఇప్పుడు తీసుకునేది 400 రూపాయలు అదనంగా పెట్టామని చెప్తున్నారు. ఇంకా కొందరు వినియోగదారులు కూడా ఉన్నారు. ఈరోజు చెప్పిన ఆయిల్ కొనడానికి వచ్చారు, ఎట్లా ఉంది రేట్ అనేది?
రేటు అమాంతంగా రేట్లు పెరిగిపోతున్నాయి సార్. ఏదో 106 రూపాయలు మొన్న తీసుకున్నాం ఒక నెల కిందట, ఇప్పుడు అంతే కూడా సార్ 126 రూపాయలకు పెరిగింది ఆయిల్. ఇంకా సామాన్య ప్రజలు ఇంకా కొనాలంటే చాలా ఇబ్బంది పడతారు. అది ఏం చేస్తారో మరి ఏమో తెలియదు.
అంటే మామూలుగా హోల్సేల్ అంటేనే ఈ రేటు ఉంది, మామూలుగా రిటైల్ బయటికి వెళ్తే ఇంకెట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
బయటికి వెళ్ళామంటే ఆయిల్ తీసుకున్నామంటే 145 రూపాయలు, 136 రూపాయలు తీసుకుంటున్నారు ప్యాకెట్. ఈడే ఇంత రేటు ఉందంటే ఇంకా బయట ఎంత రేటు ఉంటుందో జనాలు ఆలోచించారు.
సంబంధించి ఈరోజు పెరిగింది, ఎట్లా చూడొచ్చు?
ధరలైతే పెరుగుతున్నాయి అన్న. యాక్చువల్‌గా ఏందంటే ఒక సామాన్య మానవుడు బతకాలంటే కష్టమవుతుంది. అలా అని చెప్పి మనం పొలిటికల్ వాళ్ళ మీద ఎవరి మీద కూడా ఏం చెప్పలేము. ఏందంటే అది వాళ్ళు ఆలోచించుకొని ఆ రేట్లు అన్నది తగ్గిస్తే అందరికీ అందుబాటులో ఆయిల్ అన్నది అవైలబుల్ అవుతుంది. మనకి నిత్యావసరాలు అందరికీ అందుబాటులో ఉంటాయి.
ఊహించని విధంగా నూనె అనేది ఇప్పటికిప్పటికి అంటే ఒక వారం నుంచి కూడా క్రమేపీ పెరుగుతోంది. కారణం ఏమై అనుకుంటాను?
అది మరి అన్ని చోట్ల ఫ్లడ్స్ వచ్చి ఉన్నాయి. ట్రాన్స్‌పోర్టేషన్ ప్రాబ్లమ్ అయ్యి ఉండొచ్చు. లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ సరిగ్గా జరిగిపోయి ఉండొచ్చు. అది మనం ఎగ్జాక్ట్‌గా అయితే చెప్పలేమండి.
అలాగే మరికొందరు వినియోగదారులు కూడా ఉన్నారు, వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాము. అన్న, మీరు ఆయిల్ తీసుకుంటున్నారు కదా, గతానికి ఇప్పటికి తేడా ఏమన్నా ఉందా అంటే రేటు విషయంలో?
రేటు పెరిగింది. రేట్
గతం అంటే ఎంత పెరిగింది రేటు?
అప్పటికి ఇప్పటికి 200 చిల్లర పెరిగింది.
ఎందుకు పెరిగిండొచ్చు అనుకుంటున్నారు? పెరిగిందని ఎట్లా చూస్తారు?
అంటే అప్పుడు 1650 తీసుకున్నాం 15 కేజీలు, ఇప్పుడు 1900 అయింది, 10 రూపాయలు తక్కువ.
మీరు చెప్పండి, మామూలుగా గతంలో ఇప్పటికి తేడా ఎందుకు, అంటే ఎంత పెరిగిండొచ్చు నూనె ఇప్పటికి?
ఇప్పటికి 20 రూపీస్ దాకా పెరిగిండొచ్చు వన్ మంత్లో.
ఎన్ని రోజుల నుంచి పెరిగింది? పెరగడానికి గల కారణం ఏమై ఉండొచ్చు?
కారణం అయితే సపరేట్గా మాకు పర్టికులర్గా తెలియదు సార్.
మామూలుగా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మీ దగ్గరే ఉంటుంది, మీరే కూడా ఇస్తూ ఉంటారు కదా.
గ్రౌండ్ నట్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ మాది, అది కాన్స్టాంట్గా ఉంది, ప్రైస్ ఏమి ఇంక్రీజ్ కాలేదు.
ఓకే,
1 or 2 రూపీసే ఇంక్రీజ్ అయింది. సన్ఫ్లవరే ఇంక్రీజ్ అయింది.
సో గ్రౌండ్ నట్ మీ దగ్గర ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ అట్లానే ఉంది, సన్ఫ్లవర్ మాత్రం ఇంక్రీజ్.
సన్ఫ్లవర్ ఒకటి ఇంక్రీజ్ అయింది 20 రూపీస్ దగ్గర దగ్గర వన్ మంత్లో.
అంటే ఎంత పెరిగింది?
వన్ మంత్లో 20 రూపీస్.
ఇంకా పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అవి తెలియదు సార్.
మీరు చెప్పండి, ఈరోజు మామూలుగా నూనె ప్రతి విషయంలో వాడుకుంటాం, సో ఇప్పుడు పెరిగే ధరలను బట్టి ఎట్లా చూడొచ్చు మనం దాన్ని?
1 మంత్లో 20 రూపీస్ అయితే పెరిగింది. సామాన్యుల మీద అది కూడా భారమే కదా. తగ్గే అవకాశం ఉంటే బాగుంటుంది. పెరగడం అయితే సామాన్యులకు ఇబ్బంది.
ప్రభుత్వాలు ఏమొచ్చినా
ప్రభుత్వాలు ఏమొచ్చినా ఇవి మామూలు నిత్యావసర వస్తువుల ధరలు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గట్లేదు. సామాన్యుల మీద భారం పడుతూనే ఉంది కానీ ప్రభుత్వాలు అయితే పట్టించుకోవట్లేదు.
మరి ఈరోజు మీరు చెప్పండి, నూనె ఎలా ఉంది గత నెల, ఇప్పుడు తీసుకుంటున్నారు, ఇప్పుడు ఎంత ఉంది?
పోయినసారి 108 ఉంది, ఈసారి ఇంత ఉంది రేటు. ఏం చేస్తారో వీళ్ళు. మేము మాకంటే డబ్బులు ఉన్న వాళ్ళు పర్లేదు, డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఎలా?
మొత్తానికి మాత్రము ప్రతి ఒక్కరు కూడా ఒక అంటే బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నెల తరబడి హోల్సేల్గా ఇక్కడికి వచ్చి తక్కువగా ఉంటుంది కాబట్టి తీసుకుంటారు, కానీ ఇక్కడ ఈ రేటు ఉంటే ఇంకా రిటైలర్స్ ఇంకా ఎంత ఎక్కువ అమ్ముతారో కూడా ఒకసారి అంటే నిత్యావసర వస్తువుల్లో భాగమైనటువంటి నూనెలు అనేవి కూడా ధరలు తగ్గించాలని చెప్పేసి కూడా సూచిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఇక్కడ గ్రౌండ్ నట్ సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, కానీ అది ఎక్కడ కూడా ఇంక్రీజ్ కాలేదు. కిలో మాత్రం 162 రూపీస్ అది స్టాండర్డ్గా ఉంది. కేవలం 2 రూపాయలు మాత్రమే గ్రౌండ్ నట్ ఇంక్రీజ్ అయింది. కానీ సన్ఫ్లవర్కి సంబంధించి మాత్రము 20 రూపీస్ ఇంక్రీజ్ అయింది. 106 ఉంది, ఇప్పుడు 127 వరకు ఉంది. అంటే 21 రూపీస్ వరకు మాత్రం పెరిగింది. హోల్సేల్కి సంబంధించినటువంటి అమ్మకాలు ఈ రకంగా ఉంటే రిటైల్ వ్యాపారంలో అది మరింతగా ఎక్కువగా ఉంది. ఇదే నేపథ్యంలో ప్రభుత్వ అధికారులు అలాగే పాలకులు ఈ అమ్మకాలపైన పూర్తిగా దృష్టి సారించాలని, వీలైనంత త్వరగా ఈ రేట్లు కూడా తగ్గించి సామాన్యుడి మీద భారం పడకుండా చూడాలని ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv.